అయితే ఆ క్రేజ్ టాక్ వేరేగా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు మన గ్రౌండ్లో చూస్తే ఆ క్రేజ్ టాక్ ఏం లేదు.
అవును.
ఎలా ఉందంటే ఇప్పుడు మాట్లాడేటటువంటి మా- మాది కాంబినేషన్ స్ట్రాంగు సూపర్ అని మాట్లాడేటటువంటి వాళ్ళు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఒక చులకన భావం ఉంది.
హ్మ్.
ఆనాటి క్రేజ్ వేరు. రెండు వేల పద్నాలుగు ముందు ఏంటంటే రాష్ట్రం విడిపోయినటువంటి సందర్భంలో ప్లస్ కాంగ్రెస్ పార్టీ మీద తీవ్ర కోపంతో ఉండటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తది కావటం, ఆ కాంగ్రెస్లో నుండినే వచ్చినటువంటి పార్టీ కావడం, జగన్మోహన్ రెడ్డి అప్పటిదాకా జైల్లో ఉండి రావటం, ప్లస్ అనుభవం లేకపోవడం, వీటన్నిటి వలన చంద్రబాబుకి ఒక శాంటిటీ ఉంది.
అవును. హ్మ్. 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 హ్మ్.
దాంతోపాటుగా నరేంద్ర మోడీ అనేటువంటి వ్యక్తి గుజరాత్ని బాగా డెవలప్ చేశారు కాబట్టి అతను ప్రధానమంత్రి అభ్యర్థి కాబట్టి ఈ ఇవన్నీ న్యూ కాంబినేషన్ అది.
అవును.
కాబట్టి అప్పుడు ఒక కొత్తదనం ఉంది వాళ్ళకి, పవన్ కళ్యాణ్ సమర్థన అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేంటంటే చెల్లి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అన్న తరహాలో ఉంది, అంతకు మించి కొత్తదనం ఏం లేదు.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఏమని మాట్లాడతారు, ఆఫ్ the record టాక్స్లో కానీ లేకపోతే వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళని ఎవరైనా ట్రోల్ చేసినప్పుడు కానీ ఏం మాట్లాడతారు, జనసేనకి అంత సీన్ యాడ్ ఉంది సొంతగా, కాబట్టి వాళ్ళకి ఇప్పుడు మా ద్వారా మాతో రావడం వల్ల వాళ్ళకి నాలుగు సీట్లు వస్తాయి, కిందసారి ఒకటే కదా అంత కష్టపడితే.
హ్మ్. హ్మ్. హ్మ్.